ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మే 31వ తేదీన శనివారం రోజున ఈ మేషరాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులకి మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. స్వయం విషయాలలో ఎదురులో జోక్యం అంగీకరించరు. ఈ రాశి వారి యొక్క ఆలోచనలు చాలా తారాస్థాయిలో ఉంటాయి. ఊహలను కూడా చాలా ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు. వారు తలచిన పనులు చాలా వరకు కూడా సాధించేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. వీరు ఏకస్థాతగ్రహులుగా ఉంటారు. అనుకున్న ప్రతి పనిని కూడా ఖచ్చితంగా పూర్తి చేయాలి అనేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఎలాంటి కొత్త పనినైనా చూసిన వెంటనే నేర్చుకునే సత్తా వీరిలో ప్రత్యేకత అనేది ఖచ్చితంగా పూర్తి చేయాలి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా నిర్ణయాత్మకమైన వ్యూహాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి మేధావంతపరమైన విషయాలలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క మాటలలో వ్యక్తమవుతూ ఉంటాయి. ఆ విషయం రజసం అనేది వీరిలో కనబడుతూ ఉంటుంది. కొంత గర్వం కూడా ఈ మేషరాశి వారిలో మనకు గోచరిస్తూ ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారు మంచి వాక్తుర్యాన్ని కలిగి ఉంటారు. కల్లా కపటం లేనటువంటి మాటలను వీరు పలుకుతూ ఉంటారు. మంచి వక్కుతో సంబంధించినటువంటి నైపుణ్యాన్ని కలిగి ఉంటుంది. కొన్ని సందర్భంలో వీరు చాలా నెమ్మదిగా నిదానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి యొక్క ఆధిక్యతను చూసి ప్రతి ఒక్కరు కూడా ఈర్ష్యపడే విధంగా వీరి యొక్క నడవడిక అనేది ఉంటుంది. అదేవిధంగా వీరు పోగొడతలను పొంగే స్వభావం అనేది వీరిలో అస్సలు లేదు. అదేవిధంగా వీరు ఎవరైనా వీరిని బెదిరించినప్పటికీ కూడా వీరు అస్సలు వారికి భయపడడం కానీ బెనకడం కానీ ఇలాంటివి వీరిలో ఉండవు. ఇక ఈ మేషరాశి వారు ఒక విధంగా చెప్పాలి అంటే ధనువు అంటే భారం, వీటికి సంబంధించి చాలా వరకు కూడా దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారి స్వభావాన్ని ఈ యొక్క రాశి వారు అయితే కలిగి ఉంటారు. వీరికి జరగబోయే విషయాల్లో కొన్ని చెప్తూ ఉంటారు. వీరికన్నా దైవ అనుకూలంగా కొన్ని ముందుగానే తెలుస్తాయి. వీరి చెప్పేటువంటి జ్యోత్స్నం అనేది చాలా వరకు కూడా నిజమవుతూనే ఉంటుంది. ఇలా జరుగుతుందేమో వీరు ఊహించేటువంటి విషయాలు ఖచ్చితంగా జరిగి తీరుతూ ఉంటాయి. వీరు సొంత స్థలాన్ని విడిచిపెట్టి వీరే పాత్రల్లో నివసిస్తూ ఏర్పాటు చేసుకుంటారు. ఇక ఈ రాశి వారు తరాసుగా వీరి మృషాన భోజనం అనేది లభిస్తూ ఉంటుంది. దీనివల్ల మీరు కొంత లాభం అయ్యేటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉంటాయి. దాని ద్వారా మీరు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ రాశి వారు తీపి పదార్థాలు తగ్గించుకుంటే చాలా చక్కగా అయితే ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణాలు అందగా పడవు. వీరు చాలా గొప్ప పదవులని అధిహోరిస్తూ ఉంటారు. ఈ రాశి వారు భోగభాగ్యాలు అంటే పుట్టినప్పటి నుంచి కూడా భోగభాగ్యాలను అనుభవిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా వీరికి వయసు మీద పడే కొద్దీ వేదాంతము, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కొంతమంది సన్యాసి జీవితం గడుపుతుంటారు. వీరి యొక్క ఆలోచనలు అదుపులో పెట్టుకున్నట్లయితే కనుక వీరికి నరాల బలహీనత అనేది కలగదు. కాబట్టి జాగ్రత్త వహిస్తే కనుక వీరు చాలా కాలంగా జీవనాన్ని కొనసాగించగలుగుతారు. వీరి యొక్క శరీర విశాలమైన నుదురును కలిగి అయితే ఉంటారు. విశాలమైన దృఢమైన శరీరాన్ని అయితే కలిగి ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే కుటుంబ బరువు బాధ్యతలు అనేది ఎప్పుడు కూడా నిరంతరం అయితే మోస్తూ ఉంటారు. ఎవరికి ఏ కష్టం రాకుండా అయితే నిరంతరం అయితే వీరు కష్టపడుతూనే ఉంటారు. ఎందుకంటే వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరి ఆలోచనలు అయితే అసాధారణంగా నిజమవుతూనే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా అయితే ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలో అయితే ఉంటూ ఉంటారు. అంటే ఎలా పైకి రావాలి, ఎలా సాధించాలి, ఎలా ముందు అడుగేయాలి అనేది ఎప్పుడు కూడా వీరు ఆలోచిస్తూనే ఎలా డబ్బులు సంపాదించాలి అనేది వీరి ఆవేదన అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికంటూ వీరి ఆలోచనలు ప్రత్యేకంగా అయితే ఉంటాయి. కుటుంబ వ్యవహారాల్లో బరువు బాధ్యతలు అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎవరి చెప్పు చేతల్లోనూ ఉండరు. అంటే ఒకరి మాట వినరు, ఒకరి లోబడి ఉండరు, ఒకరి మాట ప్రకారం అస్సలు పనిచెయ్యరు. న్యాయ ప్రవర్తన, దైవ చిత్తను ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు. మర్యాద పూర్వకంగా ఉంటారు. శుచి శుభ్రత లాంటివి ఎక్కువగా పాటిస్తూ ఉంటారు ఈ మేష రాశి వారు. ఇక ఈ రాశి వారు చాలా అవాయన పుష్టిని కలిగి ఉంటారు. వీరికి ఒక్కొక్కసారి ఇలాంటి దురుద్దేశం లేనప్పటికీ ఎదుటి వారికి కష్టం కలిగితే మాట్లాడుతూ ఉంటారు. అంటే తాము ఎంత ఆలోచన కలవారని లౌక్యంగా ఉంటారని వీరి యొక్క ఉద్దేశం ఉంటుంది. ఇంకా వీరు నిజాయితీగా ఉంటారు. అదేవిధంగా మనసులో ఎలాంటి మాటను దాచుకోరు. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి మాట దాచుకోవడం అయితే వీరిలో అయితే అస్సలు ఉండదు. అంటే వీరికి ఏ రహస్యమైనా చెప్పినా కానీ వెంటనే చెప్పేటటువంటి లక్ష్యాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. కాబట్టి ఇలాంటివి మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అప్పుడే ఆలోచించి మీ యొక్క రహస్యాలు అనేవి బయట పెట్టాలి. ఎందుకంటే లేనిపోని గొడవలు అనేవి తగాదాలను ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎవరు చెప్పిన మాటలు కూడా మీరు ఇతరులకు చెప్పకూడదు.
అలాగే వీరు ఒక చోట ఉండటం, స్థిమితంగా ఉండటం లాంటివి వీరికి నచ్చదు. ఎప్పుడు ఏదో ఒక పని పెట్టుకుని బిజీగా అనేది ఉంటారు వీరు. వీరికి జంతువులపైన కరుణ, జాలి ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఉన్నది ఉన్నట్లుగా మొహం మీదే మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంత వైరాన్ని కూడా తెచ్చుకుంటారు. వీరికి ఎక్కువగా శత్రువులు కూడా ఉంటారు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం వల్ల వీరికి శత్రువులు అనేది అధిక సంఖ్యలో ఉంటారు ఈ మేష రాశి వారికి. ఇక వీరికి సహజంగా ఉన్న తెలివితేటల్ని ఇంట్లో వారు గుర్తించరు. అదేవిధంగా ఈ మేష రాశి వారి యొక్క మనసు చాలా మంచిది అని తెలుసుకుని చాలామంది స్నేహం చేయడానికి కోరుకుంటూ ఉంటారు. వీరి సంతానం కొద్దిగా గర్విష్ఠులాగా ఉంటారు. కుటుంబంతో తొందరగా కలవరు. ఈ రాశి వారు ఎప్పుడూ తృప్తిగా ఆనందంగా ఉంటారు. వీరిని కనుక చిరాకు పరిచిన, వీరికి చిరాకు వచ్చినా సరే వీరి కోపం అనేది తారస్థాయిలో ఉంటుంది. చాలా కోపం ఎక్కువగా వస్తుంది. వీరి జీవితాన్ని చాలా సరదాగా తీసుకొని నడుపుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి అధిక కోపం అనేది వస్తూ ఉంటుంది. ఆ కోపం వచ్చినప్పుడు కూడా ఎవరు ఆపినా కూడా వారు ఆగరు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ రోజున అయితే మే 30 తేదీన శుక్రవారం రోజున అయితే రాశి వారికి అద్భుతమైన అవకాశాలు అయితే పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. ముఖ్యమైన శుభవార్తలు ఈ మేషరాశి వారు ఈ రోజున వింటారు. ఆత్మీయుల సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. నూతన వస్తు ఆభరణాలు స్వీకరిస్తారు. ఇక నూతన వ్యక్తులను నమ్మి మోసపోకూడదు. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈ రాశి వారికైతే ఇక ఈ రాశి వారు బంధుమిత్రులతో మనస్పర్ధాలు రాకుండా ఈ రోజైతే జాగ్రత్త వహించడం మంచిది. అనుకోకుండా డబ్బు జారే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ మేష రాశి వారికి. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో ఉత్తమం. ఇక ఈ రాశి వారికి ఈ రోజున జరగబోయేది 100% మాత్రం ఇదే. మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో అనేది తప్పక చూడండి.